మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఖనిజాల తవ్వకాలతో ఉపాధి అవకాశాలు పెంచుతాం, బాధ్యతల స్వీకరణ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా కిషన్ రెడ్డిని ఆశీర్వదిస్తున్న వేద పండితుడు. చిత్రంలో కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, సతీష్ చంద్ర దూబే, కిషన్ రెడ్డి కుటుంబ సభ్యులు, భాజపా నాయకులు. ఇక్కడ నిన్న కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయన ఇక్కడ ఉపాధి అవకాశాలు పెంచుతామని, ఖనిజాల తవ్వకాలతో ఉపాధి అవకాశాలు పెంచుతామని ఇక్కడ ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ వివిధ ముఖ్య నేతలు, కేంద్ర మంత్రి చిత్రం కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, సతీష్ చంద్ర దూబే, కిషన్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఇక్కడ భాజపా నాయకులు పాల్గొన్నారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన బండి సంజయ్. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నియమితులైన బండి సంజయ్ గురువారం ఢిల్లీ నార్త్ బ్లాక్లోని హోంశాఖ ప్రధాన కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. హంపి విరూపాక్ష విద్యారణ్య స్వామీజీ సమక్షంలో ఆయన బాధ్యతలను స్వీకరించారు. ఈ ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్, కార్యదర్శి అజయ్ భల్లా కూడా పాల్గొన్నారు. తర్వాత సంజయ్ కిషన్ రెడ్డి దగ్గరకు వెళ్ళి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చిన భాజపా కార్యకర్తలు, నాయకులు ఇద్దరు మంత్రులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఇక్కడ ఈ కేంద్ర హోంశాఖ హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ కూడా బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ వేద పండితులు హాజరై ఆయనను ఆశీర్వదించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. బండి సంజయ్. కూరగాయల ధర దడ, పదిహేను రోజుల్లోనే అమాంతం పెరిగిన ధరలు, రైతు బజార్లతో పోలిస్తే మార్కెట్లో అరవై శాతం వరకు అధికం. ఇతర రాష్ట్రాల నుంచి తగ్గిన దిగుమతులు, స్థానికంగా వృద్ధి చెందని పంటల సాగు. ఇక్కడ పా స్థానికంగా వృద్ధి చెందని పంటల సాగు కారణంగా, అంటే తక్కువ మోతాదులో దిగుమతులు ఉండడం వల్ల ఇక్కడ రేట్లు ధరలు పెరిగినాయని ఇక్కడ తెలు తెలుసుకోవచ్చు. సాధారణంగా వేసవిలో కూరగాయల ధరలు పెరుగుతుంటాయి, వర్షాకాలం మొదలవగానే మళ్ళీ తగ్గుతుంటాయి. ఇది ఏటా సహజమే. కానీ ఈసారి దీనికి భిన్నమైన పరిస్థితి నెలకొంది. వేప వేసవిలో వీటి ధరలు నిర్ణ నియంత్రణలోనే ఉన్నాయి. వర్షాకాలం మొదలయ్యాక పక్షం రోజుల వ్యవధిలోనే అమాంతం పెరిగాయి. రైతు బజార్లలోని ధరలతో పోలిస్తే బహిరంగ మార్కెట్లో ముప్పై శాతం నుంచి ఇరవై శాతం వరకు అధికంగా ఉంటున్నాయి. మే ఇరవైన కిలో ఉల్లి ధర ఇరవై రూపాయలకు పలికింది. ఇప్పుడు ఇప్పుడు అది నలభైకి చేరింది. టమాటా జూన్ ఆరంభంలో ఇరవై ఐదు ఉండగా ప్రస్తుతం యాభైకి చేరింది. వంకాయ నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలోకి ఎనభై రూపాయలు అయింది. బీన్స్, క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, సోరకాయ, కాకరకాయ తదితరాలతో పాటు పుదీనా, కొత్తిమీర, ఇతర ఆకుకూరల ధరలు రెట్టింపయ్యాయి. రాష్ట్రంలో ఇక్కడ మామూలుగా వేసవిలో ధరలు ఎక్కువగా ఉంటే వర్షాకాలం స్టార్ట్ అయితే తగ్గుతాయని అనుకుంటే దానికి భిన్నంగా ఈసారి వర్షాకాలం వేసవికాలం కంటే వర్షాకాలం జూన్ స్టార్టింగ్లోనే అధిక ధరలు ఉన్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది, పెరిగినట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్రంలో మూడు పాయింట్ పదకొండు లక్షల ఎకరాల్లోనే సాగు. తెలంగాణలోని జనాభాకు ప్రతి సంవత్సరం ముప్పై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు లక్షల టన్నుల కూరగాయల అవసరం. ప్రస్తుతం పంతొమ్మిది పాయింట్ యాభై నాలుగు లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతున్నాయి. మన రాష్ట్రంలో ఒకటి పాయింట్ ముప్పై కోట్లకు పైగా ఎకరాల్లో అన్ని రకాల పంటలు సాగుతుండగా అందులో కూరగాయల పంటలు మూడు పాయింట్ పదకొండు లక్షల ఎకరాలకే పరిమితమయ్యాయి. ఈ కారణంగానే సుమారు పంతొమ్మిది లక్షల టన్నుల దిగుబడుల కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తుంది. అయితే రాష్ట్రంలో మూడు పాయింట్ పదకొండు లక్షల ఎకరాల్లోనే సాగు. మామూలుగా అయితే మనకు కావాల్సిన ముప్పై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు లక్షల టన్నుల కూరగాయలు అవసరం అంట. దానికి పంతొమ్మిది పాయింట్ యాభై నాలుగు లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతున్నాయి. మన రాష్ట్రంలో ఒకటి పాయింట్ ముప్పై కోట్లకు పైగా ఎకరాల్లో అన్ని రకాల పంటలు సాగవుతుండగా అందులో కూరగాయల పంటలు మూడు పాయింట్ పదకొండు లక్షల ఎకరాలకే పరిమితమయ్యాయి. ఈ కారణంగానే సుమారు పంతొమ్మిది లక్షల టన్నుల దిగుబడుల కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తుంది. ఇక్కడ మన జనాభాకు కావాల్సిన దానికంటే తక్కువ మోతాదులో మనం రైతులు పండించడం జరుగుతుంది. దాని కారణంగానే ఇక్కడ కూరగాయల ధరలు పెరిగినాయి అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సి వస్తుంది దిగుమతి కానీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. త్వరలో కుళ్ళిపోతుండడంతో త్వరగా కుళ్ళిపోతుండడంతో కుళ్ళిపోతుండడంతో సమస్య. ఈసారి వేసవిలో స్థానికంగా కూరగాయల ఉత్పత్తి ఇరవై శాతం వరకు తగ్గింది. డిమాండ్కు అనుగుణంగా ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారులు పెద్ద ఎత్తున దిగుమతి చేసుకున్నారు. దాంతో మే వరకు ధరలు అదుపులోనే ఉన్నాయి. ఈసారి వేసవిలో స్థానికంగా కూరగాయల ఉత్పత్తి ఇరవై శాతం వరకు తగ్గింది. డిమాండ్కు అనుగుణంగా ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారులు పెద్ద ఎత్తున దిగుమతి దిగుమతి చేసుకున్నారు. దాంతో మే వరకు ధరలు ధరలు అదుపులో ఉన్నాయి. అయితే వేసవిలో కూడా తక్కువనే దిగుబడి వచ్చింది. మన రాష్ట్రంలో స్థానికంగా ఉత్పత్తి తక్కువనే ఉంది. కాకపోతే ఇక్కడ వ్యాపారులు ఇతర రాష్ట్రాల నుంచి దిగుబడి చేసుకున్నారు. సరైన మోతాదు తగినంత మోతాదులో దిగుబడి దిగుబడి చేసుకో దిగుమతి చేసుకోవడం వల్ల ఇక్కడ రాష్ట్రాలు అదే కూరగాయల ధరలు అదుపులో ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇప్పుడు అది దిగుబడి కూడా తగ్గినట్టుంది వానాకాలం స్టార్ట్ అయింది. ఉల్లిగడ్డలు గతంలో హైదరాబాద్ నగరానికి రోజు ఎనిమిది వేల క్వింటాల వరకు వచ్చేవి. దాంతో ఆరు నెలలుగా కిలో ఇరవై చొప్పున స్థిర ధరల్లోనే లభ్యమయ్యాయి. ప్రస్తుతం ఐదారు వేల క్వింటాలే వస్తుండడంతో ధరలు పెరుగుతున్నాయని మార్కెటింగ్ అధికారులు చెబుతున్నారు. అవసరమైన మేరకు సరుకు వస్తే కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు వరకే దొరుకుతాయని అంటున్నారు. అయితే తగిన మోతాదులో దిగుబడి అందకపోవడంతో రాకపోవడంతో ఇక్కడ ధరలు పెరిగినాయి. దిగుబడి సరైన సరైన మోతా మోతాదులో వస్తే మాత్రం ఇక్కడ కిలో ఇరవై రూపాయలు ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకే దొరుకుతాయని అంటున్నారు. ఉల్లిగ ఉల్లిగడ్డలు కూడా ఇక్కడ దిగుబడి తక్కువ ఉంది దిగుమతి. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో మహిళా శక్తి క్యాంటీన్లు, సచివాలయం, కలెక్టరేట్లు, కార్యాలయాలు సహా రెండు వందల చోట్ల ఏర్పాటుకు సన్నాహాలు. ఇక్కడ మహిళా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్తగా మన రాష్ట్రంలో మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతుంది. దానికి మహిళలే నిర్వహించబోతున్నారని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది మహిళా సంఘాలకు అప్పచెప్తున్నారంట. సచివాలయం, కార్పొరేట్ కలెక్టరేట్లు, కార్యాలయాలు సహా రెండు వందల చోట్ల ఏర్పాటుకు సన్నాహాలు. తెలంగాణలో మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో రెండు వందలకు పైగా మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సచివాలయం, అన్ని శాఖాధిపతుల కార్యాలయాలు, కలెక్టరేట్లు, జిల్లా సబ్ రిజిస్ట్రార్, రవాణా, ఇతర ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రులు, పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు, బస్టాండ్లు, పారిశ్రామిక ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేపట్టింది. బీహార్, కేరళలో నిర్వహిస్తున్న ఈ తరహా క్యాంటీన్లపై పంచాయతీరాజ్ అధికారులు అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదించారు. దీనికి అనుగుణంగా మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటుపై ప్రభుత్వం ప్రా ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. మొదటి దశలో ఒక్కో జిల్లాలో ఐదు నుంచి పది వరకు క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని భావిస్తుంది. ఇది మిగతా రాష్ట్రాలు నిర్వహిస్తున్న దాన్ని బట్టి అక్కడ పరిశీలించి మన రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ రాష్ట్రాలు బీహార్, కేరళలో నిర్వహిస్తున్న ఈ తరహా క్యాంటీన్లపై పంచాయతీరాజ్ అధికారులు అధ్యయనం చేసి మన రాష్ట్రంలో నిర్వహించబోతున్నారని అక్కడ ముందుగా అక్కడక్కడ నిర్వహించి దాన్ని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే అవకాశం ఉంది. ఇక్కడ తెలుసుకో. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మలకపల్లి ములకల ములకలపల్లి మండలం వికే రామవరంలోని పంప్ హౌస్ను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, ఉత్తమ్, తుమ్మల తుమ్మల తదితరులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకల ములకలపల్లి మండలం వికే రామవరంలోని పంప్ హౌస్ను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం, ఇక్కడ మంత్రులు పొంగులేటి, ఉత్తమ్, తుమ్మల తదితరులు ఇక్కడ పరిశీలిస్తున్నారు. భారత సహాయంలో నీటిపారుదల చిన్న భిన్నం, రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ల రీడిజైన్లతో ఇరవై వేల కోట్ల దుర్వినియోగం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శలు. ఇక్కడ రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ల రీజి రీడిజైన్ల పేరుతో ఇరవై కోట్ల మేరకు దుర్వినియోగం, నిధుల దుర్వినియోగం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో అని ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు పొంగులేటి, తుమ్మలతో కలిసి సీతారామ సీతమ్మ సాగర్ల సందర్శన. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మలతో కలిసి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాజెక్టులు సందర్శించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. భారత ప్రభుత్వ హయాంలో నీటి రాష్ట్ర నీటిపారుదల వ్యవస్థ చిన్నాభిన్నమైందని మైందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లతో పూర్తయ్యే రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టులను సీతారామ, సీతమ్మ సాగర్ ప్రాజెక్టులుగా రీడిజైన్ చేయడంతో సుమారు ఇరవై వేల కోట్ల ప్రజా ప్రజాధనం దుర్వినియోగమైందని ఆరోపించారు. ఇక్కడ రీడిజైన్ పేరుతో ఇక్కడ ఇరవై వేల కోట్ల నష్టం జరిగింది, దుర్వినియోగం చేసిరని బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది గత ప్రభుత్వం అని ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. పరిశీలన గత ప్రభుత్వంలోని బాధ్యులకు పిలుపు, సంబంధాలున్న వారికి నోటీసులు ఇచ్చే అవకాశం. గత ప్రభుత్వంలోని బాధ్యులకు పిలుపు, సంబంధాలున్న వారికి నోటీసులు ఇచ్చే అవకాశం. త్వరలో కార్యాలయంలో బహిరంగ విచారణ, నిపుణులతో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ భేటీ. ఎక్కువ నీటి నిల్వ వల్లే నష్టాలన్న కమిటీ. ఇక్కడ గత ప్రభుత్వంలో బాధ్యులను కూడా పిలు బాధ్యులకు పిలుపు, వాళ్ళ ద్వారా నష్టం ఏ మేరకు జరిగిందని తెలుసుకొని గత ప్రభుత్వంపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ పీసీ ఘోష్ కమిషన్ నిపుణులతో భేటీలో ఇక్కడ త్వరలో కార్యాలయంలో బహిరంగ విచారణ అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎక్కువ నీటి నిల్వ వల్లే నష్టాలన్న కమిటీ. కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్లో దాఖలైన అఫిడవిట్ల పరిశీలన పూర్తయ్యాక బ్యారేజీల నిర్మాణాలతో సంబంధాలు సంబంధాలున్న గత ప్రభుత్వంలోని బాధ్యులకు ఇతరులకు నోటీసులు జారీ చేయనున్నారు. కమిషన్ పరిశీలనలో గుర్తించే అంశాలను బట్టి అవసరమైతే వారిని నివ విచారణకు పిలు పిలువనున్నట్లు తెలిసింది. జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని కమిషన్ ప్రస్తుతం సాంకేతిక అంశాలపై చేపట్టిన విచారణ కొలిక్కి వచ్చింది. కొద్ది రోజుల్లో ఆర్థిక అంశాలపై విచారణ ప్రారంభించనుంది. డిజైన్, ప్లానింగ్, కమి కన్స్ట్రక్షన్ నిర్వహణకు సంబంధించి ఇంజనీరింగ్ వర్గాల నుంచి కీలక సమాచారాన్ని కమిషన్ రాబట్టింది. నిర్మాణాల్లో నిబంధన నిర్మాణాల్లో నిబంధనల అమలుపై ఏజెన్సీల ప్రతినిధులను విచారించింది. బ్యారేజీలకు వాటి నష్టం వెనుక కారణాలపై పలు వివరాలను నమోదు చేసింది. అంచనాలు, రుణాలు, వడ్డీ రేట్లు, బ్యారేజీల్లో తలెత్తిన లోపాలకు కారణాలు అన్వేషించే క్రమంలో ఆర్థికపరమైన అవకతవకలపై కమిషన్ దృష్టి సారించనుంది. దీనిలో భాగంగా ప్రాజెక్టు అంచనాలు, నిర్మాణాలకు తీసుకున్న రుణాలు, వడ్డీ రేట్లపై విచారణ చేపట్టనుంది. ఇక్కడ దానికి సంబంధించి అంచనాలు, రుణాలు, వడ్డీ రేట్లు, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం, బ్యారేజీలకు సంబంధించిన లోపాలు, వాటికి పై చేసిన రుణాలు, వడ్డీ రేట్లతో వాటిని కూడా సమీక్ష చేపడుతుంది జస్టిస్ కమిషన్. ఇక్కడ విచారణ వేగవంతమైంది. మరి ఎప్పుడు ఎంతవరకు ఎవరు ఇందులో బాధ్యులు ఉంటారో, ఎవరిని శిక్షిస్తారో చూడాలి. మరి మెగా డిఎస్సిపై తొలి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఏపీ సీఎం చంద్రబాబు రెండో సంతకం, పింఛన్లను నాలుగు వేలకు పెంచుతూ మూడోది, నైపుణ్య గణనపై నాలుగో హస్తాక్షరం, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై ఐదో సంతకం. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు తొలి రోజు కీలక ఎన్నికల హామీల అమలుకు పచ్చజెండా. ఇక్కడ మెగా డిఎస్సిపై తొలి సంతకం మా మాట్లాడుకు నిన్న చెప్పినట్టుగానే ఇక్కడ పదవి బాధ్యతలు స్వీకరించి దాని తర్వాత ఐదు హామీలపై సంతకాలు చేయడం జరిగింది. మొదటగా మెగా డిఎస్సి, తర్వాత పింఛన్లు, తర్వాత ఇంకా అన్న క్యాంటీన్లు, నైపుణ్య గణనపై నాలుగో అస్త్రం, అన్న క్యాంటీన్లు ఐదో సంతకం. ఇక్కడ తొలి రోజే కీలక ఎన్నికల హామీలలో ఏదైతే హామీలు ఇచ్చిండో కీలక వాటిపైన సంతకం చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. తీ తిరుమల దేవస్థానం ప్రక్షాళనకు శ్రీకారం, తితిదే నుంచి ప్రక్షాళనకు శ్రీకారం. తిరుమలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడ పదవి బాధ్యతలు చేపట్టే ముందు తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తాళ్ళాయపల్లె పాలెం వద్ద స్వాగతం పలుకుతున్న అమరావతి రైతులకు అభివాదం తెలుపుతున్న అభివాదం తెలుపుతున్న సీఎం చంద్రబాబు. ఇక్కడ బాధ్యతలు స్వీకరించడానికి వెళ్తున్న సమయంలో ఇక్కడ జనాలు నీరాజనం పలకడం జరిగింది చంద్రబాబుకు. ఇక్కడ అభివాదం చేస్తున్నాడు, ఇక్కడ చూసుకోవచ్చు మనం చిత్రం. జాతీయ జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ డోభాల్ పునర్నియామకం, ప్రధాన ముఖ్యదర్శి ముఖ్య కార్యదర్శిగా పీకే మిశ్రా, సలహాదారులుగా అమిత్ అమిత్ ఖేడా, తరుణ్ కపూర్. ఉక్రెయిన్కు రుణం నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్లు, కీలక ప్యాకేజీకి జీ సెవెన్ దేశాల అంగీకారం, స్తంభింపజేసిన రష్యా ఆస్తుల నుంచే ఆ నిధుల సేకరణ. ఏదైతే ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం కారణంగా ఇక్కడ వీళ్లకు ప్యాకేజీ కేటాయించడం జరిగింది. రష్యా నుంచే ఇక్కడ స్తంభింపజేసిన రష్యా ఆస్తుల నుంచే నిధులు సేకరించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కువైట్ మృతుల్లో ముగ్గురు ఏపీ వాసులు, చనిపోయిన వారిలో నలభై ఐదు మంది భారతీయులను గుర్తించిన అధికారులు. ఇక్కడ కువైట్లో అగ్ని ప్రమాదంలో మరణించిన వారు ముగ్గురు ఏపీ వాసులుగా ఇక్కడ తేల తేలి తేలడం జరిగింది. ఇక్కడ మొత్తం నలభై ఐదు మంది భారతీయులను గుర్తించిన అధికారులు. చనిపోయిన వారిలో నలభై తొమ్మిది మందిలో నలభై ఐదు మంది భారతీయులు అంట. ఇందిరమ్మ ఇళ్లపై కసరత్తు, కోడ్ ముగియడంతో దరఖాస్తుల పరిశీలనపై దృష్టి, మూడు నెలల్లో పూర్తి చేసేందుకు కార్యాచరణ, వివిధ రాష్ట్రాల్లో గృహ నిర్మాణ పథకాలపై అధ్యయనానికి నిర్ణయం. ఎన్నికల కోడ్ ముగి ముగియడంతో ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలనకు అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు. మరోవైపు ఇళ్ల నిర్మాణానికి ఇతర రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేయాల అధ్యయనం చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో అధికారులు ఆ దిశగా వేర్వేరు రాష్ట్రాలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత రెండు పడక గదుల ఇళ్ల స్థానంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. బడ్జెట్లో ఈ పథకానికి ఏడు వేల ఏడు వందల నలభై నలభై కోట్లు కేటాయించింది. ఈ మేరకు మార్గదర్శకాలు సైతం జారీ చేసింది. లబ్ధిదారులు అధికారుల పర్యవేక్షణలో ఇళ్ల నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుందని విధంగా లబ్ధిదారులు అధికారుల పర్యవేక్షణలో నిర్మాణ నిర్మాణాలు ఇళ్ల నిర్మాణాలు చేసుకోవాల్సి ఉంటుందని ఇక్కడ మొత్తం మీద ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు కేటాయించిందంట మన ప్రభుత్వం బడ్జెట్లో. ఇది మరి కార్యాచరణ మీద పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఎనభై రెండు పాయింట్ ఎనభై రెండు లక్షల దరఖాస్తులు వివిధ పథకాల కింద లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ప్రభుత్వం నిర్వహించిన ప్రజావాణిలో ఇళ్ల కోసం ఎనభై రెండు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ముప్పై రెండు దరఖాస్తులు అందాయి. వాటిలో ఒకే కుటుంబం నుంచి వచ్చిన దరఖాస్తులను వేరు చేసే ప్రక్రియను గతంలో చేపట్టినప్పటికీ పూర్తి కాలేదు. ఒకే ఇంటి నెంబర్తో వచ్చిన దరఖాస్తులను మాత్రమే వేరు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఆ దశలో ఎన్నికల ప్ర ప్రవర్తన నియమావళి అమల్లోకి రావడం, అధికారులు ఎన్నికల కార్యకలాపాల్లో నిమగ్నం అవడంతో ఈ ప్రక్రియ తాత్కాలికంగా ఆగింది. ఏదైతే ఈ దరఖాస్తులు ఎనభై రెండు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ముప్పై రెండు వస్తే వాటిలో ఒకే కుటుంబానికి వచ్చిన దరఖాస్తులను వేరు చేసే పనిలో ఇక్కడ అధికారులు కొంచెం కొంతవరకు జరిపి అది పెండింగ్లో పడిపోయింది ఎన్నికల కోడ్ వల్ల. మళ్ళీ స్టార్ట్ చేస్తుండొచ్చు. ఇది గ్రేస్ మార్కులు రద్దు, ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మందికి తిరిగి పరీక్ష నిర్వహిస్తాం, నీట్ యూజీపై సుప్రీంకోర్టుకు తెలిపిన కేంద్రం. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షపై భారీ స్థాయిలో వివాదం చెలరేగుతున్న వేళ గ్రేస్ మార్కులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సమయం నష్టపోవడం, ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో గందరగోళం, పరిపాలన పరిపాలనాపరమైన ఇతర కారణాలతో ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు కేటాయించిన గ్రేస్ మార్కులను రద్దు చేస్తున్నట్లు సుప్రీంకోర్టుకు తెలిపింది. ఆ అభ్యర్థుల వాస్తవ మార్కులు గ్రేస్ మార్కులు కాకుండా వెల్లడిస్తామని, వారికి తిరిగి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామని పేర్కొంది. ఒకవేళ వారు పరీక్ష రాయడానికి ఇష్టపడకపోతే మే ఐదున జరిగిన నీట్ పరీక్షలో వారికి వచ్చిన మార్కులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పింది. దేశ భవితతో చెలగాటం సంపాదకీయం. ఈ విధంగా గ్రేస్ మార్కులు రద్దు అని ఇక్కడ ఏదైతే పరీక్షల్లో ఈ నీటు యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షపై భారీ స్థాయిలో వివాదం చెలరేగిన వేళ గ్రేస్ మార్కులకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సమయం నష్టపోవడం, ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో గందరగోళం, పరిపాలనపరమైన ఇతర కారణాలతో ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు కేటాయించిన గ్రేస్ మార్కులను రద్దు చేస్తున్నట్లు సుప్రీంకోర్టు తెలిపింది. ఆ అభ్యర్థుల వాస్తవ మార్కులు గ్రేస్ మార్కులు కాకుండా వెల్లడిస్తామని, వారికి తిరిగి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తామని పేర్కొంది. ఒకవేళ వారు పరీక్ష రాయడానికి ఇష్టపడకపోతే మే ఐదున జరిగిన నీట్ పరీక్షలో వారికి వచ్చిన మార్కులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పింది. ఇది ఈ వివాదంలో మళ్ళీ ఆ పరీక్షను నిర్వహించే అవకాశం ఉంది. ఏదైతే నష్టం జరిగిందో విద్యార్థులకు వాళ్లకు మళ్ళీ జరి ఎగ్జామ్ నిర్వహించే అవకాశం ఉంది. ఇక్కడ ఇది సంగతి. బరువు పెరిగితే బుర్ర తగ్గుతుంది. మాకిరెడ్డి నన్నంటావేంటి మమ్మీ ఇది చూడు అని ఇక్కడ ప్రోగ్రెస్ రిపోర్ట్ మార్కులను ఉద్దేశించి ఇది తల్లి కూతురుకు సంబంధించింది ఏదమ్మా ఇది సంగతులు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.